పట్టణంలోని పాతబజార్ కాలనీలో రోడ్ల విస్తరణలో భాగంగా కాళీమాత గుడిని పునః ప్రతిష్ఠ చేశారు. కాళీమాత దర్శించుకొని పూజలు చేసిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ప్రజలందరికీ సహాయ సహకారాలతో దేవాలయాలను, దుర్గాలను పునర్నిర్మించుకొని చేయడం జరిగింది అన్నారు. రోడ్ల విస్తరణకు సహకరించిన ప్రజలను మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
ఇది ప్రాచీనమైనటువంటి కాళీమాత ఆలయము వనపర్తి పట్టణ పాత బజారులో ఉండేటువంటిది. దీని పునరుద్ధరణ మళ్ళా చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ఆలయ కమిటీ వారు, అదేవిధంగా ఈ పాత బజారులో ఉండేటువంటి ప్రజలందరి సహకారంతో ఈ కాళీమాత ఆలయము రోడ్డు విస్తరణలో భాగంగా ఈ ఆలయాన్ని వెనక్కి జరిపి కట్టవలసి వచ్చింది. ప్రజలందరి సమ్మతితో ఆనాడు దాన్ని వెనక్కి జరిపి మళ్ళీ సుందరంగా పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. దీంతో పాటు అభయాంజనేయ స్వామి ఆలయం కూడా, వీరాంజనేయ స్వామి ఆలయం కూడా ఈ రోడ్డు విస్తరణలో భాగంగానే వెనక్కి జరిపి కట్టాల్సి వస్తే మళ్ళీ దాన్ని కూడా పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ అదేవిధంగా రెండు దర్గాలను కూడా మార్చి పునర్నిర్మాణం చేయడం జరిగింది. వీటన్నిటికీ ప్రజల సహకారంతో ఆనాడు అద్భుతంగా మళ్ళీ పునర్నిర్మాణాన్ని చేపట్టి పూర్తి చేయడం జరిగింది. ఈ కాళీమాత ఆలయం ఒకటి ఇటీవల పూర్తయింది. గత మాసంలో వీరాంజనేయ స్వామి ఆలయం ఇదే బజార్లో, అదేవిధంగా అంతకుముందు రెండు దర్గాలు పూర్తి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పాత బజార్లో ఉండేటువంటివి, అత్యంత ప్రాచీనమైనటువంటివి. రోడ్డు విస్తరణ అనేటువంటిది ప్రజల యొక్క సౌకర్యార్థం ఎంత ప్రాముఖ్యత సంతరించుకున్నదో ప్రజలకు వివరించి వాళ్ళందరూ అంగీకరించి సమ్మతించినాకనే ఈ దర్గాలను, ఆలయాలను పునర్నిర్మాణం చేపట్టి రోడ్ల యొక్క విస్తరణను పూర్తి చేయడం జరిగింది. ఇది ఒక శాశ్వతమైనటువంటి ప్రయోజనం ప్రజలకు కలిగినటువంటిది. ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం ద్వారా ఆలయ ప్రాశస్త్యాన్ని కాపాడడం జరిగింది, భక్తుల యొక్క మనోభావాల్ని కాపాడడం జరిగింది. అదేవిధంగా మునుపటి కంటే కూడా ఒక రకంగా చెప్పాలంటే ముందు శిథిలమై ఉండే ఆలయాలు, అటువంటివి పునరుద్ధరణ ద్వారా నూతన ఆలయాలు నిర్మాణమైనాయి. ఇవి రాబోయేటువంటి తరాలకు కూడా అందుబాటులోకి ఉంటాయి, భక్తులకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని ఈ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో కానీ, పూజలు చేసే కార్యక్రమంలో కానీ వేలాది మంది భక్తులు వరుసపడి వారం రోజుల పాటు పూజా కార్యక్రమాలను నిర్వహించి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో సంబరపడ్డారు. ఇది చాలా సంతోషం అనిపించింది. Thank you.